Hello friends, welcome back to Chinn's Vlog channel. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మన ఇంట్లో ఉన్నటివి పూజా మందిరంలో ఎటువంటి వస్తువులను ఉంచుకోవాలి, ఎటువంటి వస్తువుని ఉంచుకోవడం వల్ల మనకు పరిపూర్ణమైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మన ఇంట్లో ఎటువంటి పవిత్రమైన వస్తువులు ఉంటే మంచిది, ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి శరీరానికి గుండె ఎంతో ప్రధానమైనది. మన ఇంట్లో పూజా మందిరం అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరంలో ముఖ్యంగా ఉండవలసింది ముఖ్యమైన వస్తువు ఏదంటే భగవద్గీత. ఇటువంటి భగవద్గీతను మనం పూజా మందిరంలో తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ భగవద్గీత పూజా మందిరంలో పెట్టుకోవడం సరిపోదు, కనీసం ఆ భగవద్గీతను మనం రోజుకు ఒక పేపర్ అయినా చదవాలి. మొట్టమొదటిగా ఉండవలసినది భగవద్గీత. రెండవది నెమలి ఈకలు. నెమలి ఈకలు పూజా మందిరంలో ఉన్నట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి నరఘోష అలాగే అశాంతి అనేది ఈ నెమలి ఈక తొలగిస్తాయి. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన అటువంటిది ఈ వస్తువు నెమలి ఈక. తప్పకుండా కనీసం మూడు నెమలి ఈకలైనా మీ పూజా మందిరంలో ఉంటే ఆ భగవంతుడు తొందరగా ప్రసన్నం అవుతాడు. ఇంటికి ఉన్నటివి నరఘోష తొలగుతుంది. ఇంకా ఆ తర్వాత ఉండవలసిన వస్తువు ఏదంటే గోమాత విగ్రహం. గోమాత విగ్రహం ఒక చిన్నది ఆవు దూడ ఉన్నటి విగ్రహాన్ని తప్పకుండా మీ పూజా మందిరంలో పెట్టుకోవాలి. గోవు సకల దేవతల స్వరూపం. గోవులో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యం కొలువు అవి ఉంటుంది. ఈ గోవుని పూజించడం వల్ల సకల శుభాలు మనకి కలుగుతుంది. తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ గోమాతను శుక్రవారం రోజున పాలుతో అభిషేకం చేస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. ఆ తర్వాత నాలుగవది శంఖము. ఈ శంఖాన్ని నేల మీద పెట్టకూడదు. ఈ శంఖాలు మనకు సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణకు అత్తారుగారు ఇల్లు అన్నమాట. ఈ శంఖము సముద్రంలో పుట్టినవి, లక్ష్మీదేవికి సోదరులు అన్నమాట. కాబట్టి ఒక శంఖమైన మీ పూజా మందిరంలో మనము ఉంచుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలు, మామూలు గవ్వలు అయితే తెల్లగా ఉంటాయి. లక్ష్మీ గవ్వలు వెనక్కి తిప్పి చూస్తే పసుపు రంగులో ఉంటాయి. కనీసం ఒక తొమ్మిది గవ్వలైనా మీ పూజా మందిరంలో ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ లక్ష్మీ గవ్వలు ఇంట్లో ఉండడం వల్ల భార్యాభర్తలకు ఎటువంటి కలహాలు రాకుండా ఉంటాయి. భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత ఉండవలసినది పచ్చి కర్పూరం. పచ్చి కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఒక చిన్న డబ్బాలో పచ్చి కర్పూరం, ఒక తొమ్మిది లవంగాలు, తొమ్మిది యాలకులు వేసి ఉంచండి. అమ్మవారికి లవంగాలు అన్న యాలకులన్నా చాలా ప్రీతి. ఒకసారి పూజా మందిరంలో ఈ వస్తువుని పెడితే పూజా మందిరం అంతా ఒక దేవాలయంలో వచ్చినట్టువి సువాసనలు వస్తుంటాయి. ముఖ్యంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీ పూజా మందిరంలో ఇనుప వస్తువులు పెట్టుకోకండి. ఇనుప వస్తువులు దరిద్ర దేవతకి ప్రీతికరణం. సో ఇప్పుడు నేను చెప్పిన వస్తువులన్నీ మీ పూజా మందిరంలో పెట్టుకోండి. లక్ష్మీదేవి చాలా ప్రసన్నమవుతుంది, మంచి జరుగుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.